హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. కేవలం 10th అర్హతతో 52,544 ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన Apply Link కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి అప్లై చేసుకోండి. మొదటి ఉద్యోగాలు చూసుకుంటే ఎస్ఎస్సి ఎంటీఎస్ ఉద్యోగాలు, హవాల్దార్ ఉద్యోగాలు, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అయితే భర్తీ చేస్తోంది. మొత్తంగా 8,326 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా దీనికి సంబంధించి రాత పరీక్ష అయితే నిర్వహిస్తారు. ఎగ్జామ్ అనేది తెలుగులోనే నిర్వహిస్తారు. మనకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఇక్కడ పోస్టింగ్ ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మనకు ఎగ్జామ్ అనేది రాసుకోవచ్చు. మన సొంత ఏదైతే జిల్లాలోనే ఎగ్జామ్ రాసుకోవచ్చు. కేవలం 10th pass చాలు. సో 18 to 27 age, SC ఎస్టీకి 5 years age relaxation, ఓబీసీకి 3 years age relaxation, physically handicap వాళ్ళకు 10 years age relaxation అయితే ఉంది. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే 31 జూలై అనేది చివరి తేదీ అండి. ఎస్సీ, ఎస్టీ, మహిళలకు, ఫిజికలీ హ్యాండిక్యాప్ వాళ్ళకు ఎటువంటి ఫీజు అయితే లేదు. మిగిలిన వారు 100 రూపాయలు అయితే ఫీజు అయితే పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన Apply Link కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. నెక్స్ట్ మనకు పోస్టల్ జీడిఎస్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇండియా పోస్ట్ సంస్థ దీన్ని విడుదల చేయడం జరిగింది. 44,228 పోస్టులు అయితే ఉన్నాయి. కేవలం 10th క్లాస్లో వచ్చిన మార్క్స్ ఆధారంగా ఈ ఉద్యోగాల్ని భర్తీ అయితే చేస్తున్నారు. సో కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఆ కట్ ఆఫ్ మార్కులకు సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో 2023లో మనకు జీడిఎస్ సంబంధించి ఫిఫ్త్ ఏదైతే బ్యాచ్ తర్వాత, అంటే ఫిఫ్త్ ఏదైతే మనకు లిస్ట్ తర్వాత విడుదలైన కట్ ఆఫ్ ఎంత అనేది మీ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అక్కడ నుండి యాక్సెస్ చేయొచ్చు. ఎన్ని మార్కులకు జాబ్ వచ్చిందని చూసుకొని అప్లై అయితే చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో మీ సొంత నియోజకవర్గంలో, మీ సొంత ఊర్లో వ్యాకన్సీస్ ఉన్నా కూడా ఆప్షన్ పెట్టుకొని మనం ట్రై చేయొచ్చు. 10th pass సరిపోతుంది. 18 to 40 years apply చేసుకోవచ్చు. SC ST 5 years relaxation, OBC 3 years age relaxation, physically హ్యాండిక్యాప్కి 10 years age relaxation అయితే ఉంటుంది. ఆగస్ట్ 5th వరకు టైం అయితే ఉంది. ఎస్సీ, ఎస్టీ, మహిళలకు, ఫిజికలీ హ్యాండిక్యాప్లకు ఎటువంటి ఫీజు లేదు. మిగిలిన ఓసీ, ఓబీసీ, మెన్ అభ్యర్థులు మాత్రం 100 రూపాయల ఫీజు అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. వీటికి సంబంధించిన Apply Link కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఆగస్ట్ 5th అనేది last date. So interested candidates త్వరగా అయితే అప్లై చేసుకోండి. ఇది ఉద్యోగాలకు సంబంధించి మనకు పూర్తి వివరాలు. టోటల్గా 52,544 ఉద్యోగాలు ఉన్నాయి. కేవలం 10th pass అర్హత, ఎటువంటి అనుభవం అవసరం అయితే లేదు. పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలండి. ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన apply link, notification details link కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Thank you for watching. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.